అంబేద్కర్ చూపిన బాటలు నడుస్తూ బడుగు బలహీన వర్గాల వారి బిడ్డలు ఉన్నత స్థానానికి చేరుకోవాలని ఆలోచిస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉందని ఓఎన్జీసీ మాజీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఆల్ ఇండియా ఓఎన్జెసి ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షుడు డిఎంఆర్ శేఖర్ అన్నారు ఇటీవలే సీఎం జగన్ సమక్షంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరిన డిఎంఆర్ రాజశేఖర్ భవానీ దంపతులకు సోమవారం నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రే కొండబాబు బర్రే మరియు దంపతుల ఆత్మీయ సత్కారం జరిగింది కొండబాబు నివాసం వద్ద జరిగిన ఈ సత్కార సభలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని శేఖర్ దంపతులను పోలతో ముంచెత్తారు ఇక కొండబాబు దంపతులు గజమాల వేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు ఈ సందర్భంగా శేఖర్ మాట్లాడుతూ అంబేద్కర్ కలలు గన నిజం చేసేందుకు జగన్ కృషి చేస్తున్నారని పేర్కొన్నారు ఇక కొండబాబు ప్రజల పక్షాన నిలబడి ధైర్యంగా పోరాడతారని కొనియాడారు പണബു ഇല്ല ഇല്ല തീരിയണ്ട് ഞാനി പണുബാബുഗർ ಸರ್

తెలిసే విధంగానే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెట్టిన భిక్ష వల్ల ఈరోజు ఓఎన్జీసీలో ఒక ఉన్నతమైన పవన్ కళ్యాణ్ గారు చెప్పిన సిద్ధాంతాన్ని నమ్మి రాజ్యాంగ దూరం ఉన్న జాతులకి వర్గాలని మన చట్టసర పంపిద్దాం అని చెప్పిన నినాదానికి మనం హ్యాపీ అయ్యి పార్టీ తరఫున అమలాపు ఎంపీగా పోటీ చేయడం జరిగింది తర్వాత పరిస్థితులు చూస్తే బడుగు బలహీన వర్గాలకి వాళ్ళ బిడ్డల గురించి అంటే మా బిడ్డల గురించి మా అక్కచెర్యల గురించి ఆలోచించే ముఖ్యమంత్రిగా తగిన మనిషి ఎవరైనా చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఒక జగన్మోహన్ రెడ్డి గారిని తెలుసుకోవడం జరిగింది పార్టీ చేసేటప్పుడు చాలా మంది ఏమైనా కావాలని అడిగారు ఏం అక్కర్లేదు బిడ్డలకి మంచి మార్గం చూపించండి ఇప్పుడు ఏవి ఏ విధంగా అయితే ప్రభుత్వ స్కూల్ కానివ్వండి ప్రభుత్వ ఆసుపత్రులు కానివ్వండి లేదా స్త్రీ అధికారం స్త్రీ సాధికారిత అంటారు అవన్నీ కూడా ఇస్తుండే ఇది జగన్ పార్టీ కాబట్టి అవి కంటిన్యూ చేయండి అవి చాలు మాకు మా జాతి బాగుపడాలి అంబేద్కర్ గారి కన్నా కళలు ఫలించాలి అని చెప్పి దాన్ని నమ్మి ఆయన దగ్గర జగన్ గారి జగన్ రెడ్డి గారి సమక్షంలో మన ముఖ్యమంత్రి సభ్యులు చేయడం జరిగింది ఈ రోజు నుంచి మన భర్రే కొండబాబు గారు ఈయన పోరాట పటం గురించి రాజమండ్రి చుట్టుపక్కల చేయని వాళ్ళు లేరు ఎంతో ధైర్యశాలి జాతి కోసం ప్రాణాలయా గురించి అంత పట్టుదలగలిగిన వ్యక్తి మరి భర్రే కొండబాబు గారు మరి మేము ఉద్యోగాల్లో కష్టపడి వస్తే ఆయన ప్రజల్లో ఉండి ప్రజల భావం కోసం ఒక పులిలాగా ఫైట్ చేసిన తత్వాన్ని ఎప్పటి నుంచో మేము చాలా గౌరవిస్తూ ఇష్టపడుతూ వచ్చాం ఆయన గురించి మాకు పూర్తిగా తెలుసు ప్రజల పక్షాన నిలబడే వ్యక్తి పేదరికాన్ని పక్కనే ఉండే బాగు చేద్దామని ఒక తృష్ణ కలిగే వ్యక్తి ఎవరు ఉన్నారంటే బర్రేకొండ బాబు గారు మన రాజమండ్రిలో సో ఆయన ఇంటి నుంచే మనం ఈ వైఎస్ఆర్ పార్టీకి క్యాంపెయిన్కి మొదలు పెట్టమంటే అది కూడా ఒక అద్భుతమైన విషయంగా నేను ఆలోచిస్తూ బర్రేకొండ బాబు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను కొండబాబు గారికి ఆ మేడం కొండబాబు గారికి కూడా ధన్యవాదాలు మీ అందరూ కూడా ఓర్పిక ఎండవించినందుకు అందరూ కూడా ధన్యవాదాలు థ్యాంక్ యూ కావాలి అంటే ఎవరు కావాలి నెరవేరాలంటే ఎవరు రావాలి అంబేద్కర్ గారి సమాజం రావాలంటే ఎవరు రావాలి అంబేద్కర్ గారి చాలా నెరవేరాలంటే ఎవరు రావాలి అంబేద్కర్ గారి సోషల్ ఈక్వాలిటీ కావాలంటే Able, Bama, Bama, Bama Bama, Bama Able, Bama, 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 Bthe, Jama,power, Bama, Bambdua Bama, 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 B Paper, Bama గారు అలాగే వారి సతీమణి మేడం గారు వీరేంటంటే ఓఎన్జిసిలో ఒక సుపీరియర్ ఆఫీసర్ ఆయన పెద్ద ఆఫీసర్ ఆఫీసర్ అయితే ఆయన ఉద్యోగానికి రిజైన్ చేసి ఐదు సంవత్సరాల క్రితం బిఎస్పీ జనసేన పొత్తులో భాగంగా వారిని ఎంపీకి అమలాపురం ఎంపీకి పోటీ చేస్తే అమలాపురం ఎంపీగా వారు పోటీ చేశారు అత్యధిక ఓట్లు రావడం జరిగింది అప్పటి నుంచి కూడా అప్పటి నుంచి కూడా రోజు నాటి వరకు ఆయన ఎంతో గౌరవప్రదంగా నడుస్తూ ఉన్నటువంటి ఆయన ఏదన్నా ఎక్కడన్నా అంబేద్కర్ విగ్రహం పెట్టాలంటే వారి దగ్గరికి వెళ్ళాలి వారు ఇరవై వేల అవనండి ముప్పై వేలు అవనండి లక్ష అవనండి రెండు లక్షలు అవనండి ఆయనే జిల్లాలో అనేక మందికి బోర్లు కొట్టించడం కానీ ఇంకా ఎన్నో ఎన్నో సేవలు మామూలుగా గారు చేసుకుంటూ వచ్చారు రాజమండ్రి ప్రజలు మంచినీళ్ళకి ఇబ్బంది పడుతున్నారనే దాని మీద లంకల్లోకి వెళ్తే యాభై యాభై పడవలు తెలియదు ఒక పడవ యాభై పడవలు అలా చుట్టుపట్టేసి సినీపక్కిలో ఆయన తీసుకెళ్ళి లంకల్లో పెడేశారు అయినప్పటికీ కూడా ఎవరికి జడవకుండా ఈ రాజమండ్రి ప్రజల కోసం కూడా బట్టుపడ్డారు ఆ మేడం గారు కూడా ఇంటికెళ్తే ఎంతో చక్కగా అందరిని గౌరవించి చాలా అభిమానించేటటువంటి మేడం గారు డిఎంఆర్ శాఖర్ గారు మేడం గారికి ఈ వేళ మనం సత్కరించి అంటే జనసేనలో ఇప్పుడు లేరు నిన్న సీఎం గారు ఆదేశాల మేరకు వచ్చి ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో వారు నిన్న కాక మొన్న వారు వైఎస్ఆర్సీపీ రావడం జరిగింది ఇద్దరిని గౌరవించి మరి సీఎం గారు సన్మానించి తీసుకున్నారు వారికి మా ఇంటి దగ్గర పూర్తి పూర్తిగా సత్కరి సత్కరించాలనేటటువంటి ఉద్దేశంతో మన అందరి సమక్షంలో మంచి మనుషుల భార్య ఇద్దరు చాలా సుపీరియర్ ఆఫీసర్ అయినా సరే ఎంత పెద్ద ఎత్తు అయినా కానీ ఒదిగా ఉండేటటువంటి గుణం కలిగినటువంటి వారు మరి ఆయన ఒక విధంగా చెప్పాలంటే ఐటిగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఎలా ఉంటారు ఆయన జాతీయ అధ్యక్షులైనా దళిత సంఘాలకు ఎస్సీ ఎస్టీ బీసీకి అలాంటి పెద్ద ఆయన మన ఇంటికి రావడం భార్య భర్తలందరూ రావడం మనం ఘన సన్మానం చేసుకోవడం అనేది మన అదృష్టంగా భావిస్తూ వారికి మరి మా లోటుపాట్లు ఎవరంటే మందించాలని చెప్పేసి తెలియజేస్తూ వారికి